ఝాన్సీ లక్ష్మీనామధేయస్య భవ్యానామధేయస్య సాయి సంకల్పదాబలసిద్ధిరస్తు. రేవతి మంగారమ్మ నామధేయస్య హరిప్రసాద నామధేయస్య అశ్విని నామధేయస్య అక్షర హర్షిణి నామధేయస్య
మాట్లాడకూడదు అనుకోండి, శుద్ధి పూజ చేసుకున్నాం, కోరుకున్నామండి. జయ బోలో గణేష్ మహారాజ్ కి. శుక్రవారం మొదలు కూడా మనం ప్రారంభిస్తున్నామమ్మా. మన అమ్మవారు దర్శనం చేసుకుంటాడు సరే అందరూ కూడా అంశాలు చేరుకో అలంకరించున్నాము, చూసి దర్శనం చేసుకున్నాము, దర్శనం చేసుకున్నారు. వచ్చేవారు మన అమ్మవారిని బంగారు వస్త్రం శుభభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః. దండపడి చెప్పడం వక్రతుండ మహి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా శ్రీ మహాగణాధిపతి దేవతానుగ్రహ సాధిరస్తు. ఏ ఏ ఆటంకాన్ని సర్వకార్య దిగ్విజయాభివృద్ధిరస్తు. అనుష ఋతు శ్రావణ మాసే శుక్లపక్షే ప్రథమ తిథౌ భృగువాసరే శృతో శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య నామధేయస్య పేరు పేరు మీ పేరు మీ పిల్లల పేరు చెప్పుకోండమ్మా. రావెల గోత్రస్య సూర్యనారాయణ నామధేయస్య సత్యవతి నామధేయస్య సకుటుంబాన ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మమ అస్మాకం సహ కుటుంబానాం అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మిక శ్రీ లక్ష్మీదేవతా పూజాం కరిష్యతే. కలశస్య ముఖే మూలే బ్రహ్మ మధ్య మాతృణాస్తాః కుక్షో భూతాన్యామ ప్రాణావామ పశోప శ్రీ వాసవీదేవి నమః. మా కన్యకార దేవస్థానం Visakhapatnam వన్ టౌన్ అండి. మా దేవాలయంలో శ్రావణ మాసం అత్యంత వైభవంగా ఇక్కడ రమ్యంగా చేస్తున్నాము. ఈరోజు మొదటి వారం సందర్భం అమ్మవారిని ముత్యపు చీరతో అలంకరించున్నామండి. సో తెల్లవారుజాము నాలుగు గంటలకు కూడా ప- పంచామృతాలతో క్షీరాభిషేకం చేసామండి. తదనంతరం అమ్మవారు సువర్ణ పుష్పాలతో పూజ చేసి ముత్యం వస్త్రం కట్టడం జరిగిందండి. వచ్చిన మహిళలంతా కూడా కుంకుమ పూజ, లక్ష్మీ సహస్రనామాన్ని కుంకుమ పూజ కూడా చేస్తున్నాం. అక్కడ భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసి వెళ్తారు మరీ మరీ కోరుతున్నాం. రెండో వారం అమ్మవారు సువర్ణ వస్త్రంతోని, మూడో వారం పట్టు వస్త్రంతోని, నాలుగో వారం స- రజిత వస్త్రంతోని, ఐదో వారం మహాలక్ష్మి అవతారంగా అలంకరించిస్తున్నామండి. అదేవిధంగా వచ్చిన భక్తులందరూ కూడా మహాన్నదాన కార్యక్రమం వెయ్యి మంది వరకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నామండి. అక్కడ భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తారని మరీ మరీ కోరుతున్నాం.